నాగర్కర్నూలు జిల్లాలోని కల్వకుర్తి, అమంగల్ మున్సిపాలిటీలకు జరగనున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థులను ప్రకటించింది. అమంగల్ పదిహేను వార్డులకు, కల్వకుర్తి ఇరవై రెండు వార్డులకు గాను కౌన్సిలర్ అభ్యర్థులకు ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి బీఫామ్లు అందించారు. రెండేళ్లలో సీఎం రేవంత్ రెడ్డి చొరవతో కల్వకుర్తి నియోజకవర్గం చాలా అభివృద్ధి చెందిందని ఎమ్మెల్యే తెలిపారు. కల్వకుర్తి, అమంగల్ మున్సిపాలిటీలకు చెరో పదిహేను కోట్ల రూపాయలతో ఇప్పటికే పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. కల్వకుర్తి మున్సిపాలిటీకి డెబ్బై రెండు కోట్లు నిధులు విడుదలయ్యాయని, అవి టెండర్ దశలో ఉన్నాయన్నారు. ఒక చిన్న గ్రామ పంచాయతీగా ఉన్న అమంగల్ను మున్సిపాలిటీగా మార్చి అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లను, మురుగునీటి వ్యవస్థను అందంగా తీర్చిదిద్దారన్నారు ఆయన.
సార్ అయిపోయింది సార్, తొందర.
ఉంటుంది కాబట్టి
ఓకేనా? మా ఇటు ఇటు camera side, Camera side చూస్తే తొందరగా అయిపోతుంది.
all the best.
ఓకే అది ఓకే సార్, ఓకే సార్.
పద్నాలుగో వార్డు
మరి కల్వకుర్తిలో రెండు మున్సిపాలిటీస్ ఉన్నాయి.
చందన ఇటు ఇటు ఇటు.
ఒకటి కల్వకుర్తి ఇరవై రెండు వార్డ్స్, అదేవిధంగా ఆమన్గల్లో పదిహేను వార్డ్స్ ఉన్నాయి. కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో రెండు మున్సిపాలిటీస్లలో ఈ రోజు అందరి క్యాండిడేట్స్ కు బీఫామ్స్ ఇవ్వడం జరిగింది. ఇంతకు మొదలే ఆమన్గల్లో పదిహేను బీఫామ్స్ వారికి ఇచ్చేసేసి మరి అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ కు సబ్మిట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచిగా డెవలప్ అవుతుందని చెప్పేసి ఈ రోజు పబ్లిక్ చెప్తున్నారు. దీనికి కారణం ఏంటంటే వచ్చిన రెండు సంవత్సరాల లోపలనే మొన్నటికి మొన్న పదిహేను కోట్ల రూపాయలు కల్వకుర్తికి మున్సిపాలిటీకి, అదేవిధంగా పదిహేను కోట్ల రూపాయలు ఆమన్గల్ మున్సిపాలిటీకి ఒక త్రీ మంత్స్ కిందనే పెట్టడం జరిగింది. మరి అది టెండర్ అయినది, అదేవిధంగా అగ్రిమెంట్ కూడా చాలా వర్క్స్ కూడా స్టార్ట్ చేసింది. గతంలో కల్వకుర్తిలో కానీ ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఆమన్గల్ మున్సిపాలిటీలో ఏమాత్రం పట్టించుకోకుండా రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ మెరుగైన సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మున్సిపల్ శాఖ కూడా వారికే ఉంది కాబట్టి అడిగినంబడే ఫండ్స్ ఇస్తూ మరి ఈ మున్సిపాలిటీస్ని డెవలప్ చేస్తూ ఉన్నారు.
కల్వకుర్తి మున్సిపాలిటీ చాలా ముఖ్యమైనది. ఎందుకంటే దయచేసి కల్వకుర్తి ఓటర్ల మున్సిపాలిటీ ఓటర్లందరూ కూడా వినాలి. మన ప్రాంత ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని తిరిగి పునర్నిర్మించిండ్రు. ఏదైతే తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో kcr గారు ప్రజాపాలన ఎట్లా చేసిండో మనం చూసినాం. ఆయన పాలనలో ప్రజాస్వామ్యాన్ని కూని చేసి తనకు నచ్చిన విధంగా పరిపాలన సాగించిన విషయం మర్చిపోకూడదు. రెండు సంవత్సరాలలో దాదాపు డైలీ పదహారు గంటల సమయాన్ని వెచ్చిస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఒక్కటొక్కటి నెరవేర్చుకుంటూ ప్రజల మధ్యనే బతుకుతూ ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా సంక్షేమము ప్లస్ శాశ్వతమైన అభివృద్ధిని చేయాలన్న ఒక సంకల్పంతో ఈ రెండు సంవత్సరాలలోనే మంచి ప్రగతిని, ప్రజాస్వామ్యాన్ని.